నాసిర్-ఉద్-దౌలా పదిహేడు వందల తొంభై నాలుగు ఏప్రిల్ ఇరవై ఐదు బ్రిటిషు ఇండియాలోని రాచరిక రాష్ట్రమైన హైదరాబాదుకు చెందిన నిజాం. పద్దెనిమిది వందల ఇరవై తొమ్మిది మే ఇరవై నాలుగు నుండి పద్దెనిమిది వందల యాభై ఏడు లో మరణించే వరకు అతడు పరిపాలించాడు. అతని అసలు పేరు మీర్ ఫర్కుందా అలీ ఖాన్. నిజాం సికందర్ జా, ఫజిలతున్నీసా బేగం దంపతులకు ఫర్కుందా అలీ ఖాన్ జన్మించాడు. నాసిర్-ఉద్-దౌలా పేరుతో పద్దెనిమిది వందల ఇరవై తొమ్మిది లో సింహాసనాన్ని అధిష్ఠించాడు. అతను ఆర్థికంగా బలహీనమైన రాజ్యాన్ని వారసత్వంగా పొందాడు. అతని అభ్యర్థన మేరకు లార్డ్ విలియం బెంటింక్ యూరోపియన్ పౌర విభాగాల సూపరింటెండెంట్లందరినీ ఉపసంహరించుకున్నాడు. నిజాం వ్యవహారాల్లో జోక్యం చేసుకోని విధానాన్ని అనుసరించాడు. నిజాం పద్దెనిమిది వందల నలభై ఆరు లో హైదరాబాద్ మెడికల్ స్కూల్ను స్థాపించాడు. అతను అరబ్బులు, రోహిల్లాల వద్ద అనేక అప్పులు చేశాడు. బ్రిటిషు వారికి పెద్ద ఎత్తున అప్పులు తీర్చలేక పద్దెనిమిది వందల యాభై మూడు లో గవర్నర్ జనరల్ డల్హౌసీ నేతృత్వంలోని బ్రిటిషు వారితో ఒక ఒప్పందం కుదుర్చుకున్నాడు. అతని అప్పులన్నింటినీ రద్దు చేసినందుకు ప్రతిఫలంగా తన భూభాగంలో కొంత భాగాన్ని బ్రిటిషు వారికి హస్తగతం చేశాడు. మీర్ ఫర్కుందా అలీ ఖాన్ పదిహేడు వందల తొంభై నాలుగు ఏప్రిల్ ఇరవై ఐదు న కర్ణాటకలోని బీదర్లో జన్మించాడు. అతను నిజాం సికందర్ జా పెద్ద కుమారుడు. నాసిర్-ఉద్-దౌలా తల్లి ఫజిలతున్నీసా బేగం అతని తండ్రికి ఇష్టమైన భార్య. నిజాంలు బ్రిటిషు ఇండియాలో అతిపెద్ద రాచరిక రాష్ట్రమైన హైదరాబాద్ పాలకులు. నాసిర్-ఉద్-దౌలా తండ్రి నిజాం సికందర్ జా పద్దెనిమిది వందల ఇరవై తొమ్మిది మే ఇరవై ఒకటి న మరణించాడు. మే ఇరవై నాలుగు న అతను హైదరాబాద్ సింహాసనాన్ని అధిష్ఠించాడు. అసిస్టెంట్ రెవెన్యూ మంత్రి మహారాజా చందూలాల్ చేసిన అవకతవకల కారణంగా నాసిరుద్దౌలా గద్దె నెక్కేనాటికి రాజ్యం ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉంది. సింహాసనాన్ని అధిరోహించిన తరువాత బహుశా మహారాజా చందులాల్ సలహా మేరకు నాసిర్-ఉద్-దౌలా హైదరాబాద్ రెసిడెంటైన సర్ చార్లెస్ మెట్కాఫ్ తన రాజ్యపు పౌరప్రయోజన విషయాలలో జోక్యం చేసుకోవడం మానుకొమ్మని ఆదేశించాలని భారత గవర్నర్ జనరల్ లార్డ్ విలియం బెంటింక్ను కోరాడు. గవర్నర్ జనరల్ సానుకూలంగా స్పందించి పౌర విభాగాల్లో ఉన్న యూరోపియన్ సూపరింటెండెంట్లను తొలగించాడు. అతడి పాలనా కాలమంతా బెంటింక్ రాజ్య వ్యవహారాల్లో జోక్యం చేసుకోని విధానాన్నే అనుసరించాడు. రాష్ట్ర ఆర్థిక ఇబ్బందుల కారణంగా నాసిర్-ఉద్-దౌలా తన సైన్యానికి జీతాలు ఇవ్వడం కష్టమైంది. ఉండే కొద్దీ బ్రిటిషు వారికి తీర్చాల్సిన అప్పు పెరిగిపోతూ పోయింది. అతను తన రాజ్యంలోని కొన్ని భాగాలను అరబ్బులు, రోహిల్లాలకు తనఖా పెట్టాడు. చిన్న జాగీర్దార్లు, భూస్వాములు కూడా తమ ఎస్టేట్లను తనఖా పెట్టారు. ఫలితంగా ఈ అప్పులిచ్చిన వాళ్లు బీడ్, ఉస్మానాబాద్ జిల్లాల్లోని భాగాలతో సహా రాజ్యంలోని ముఖ్యమైన భాగాలను నియంత్రణలో పెట్టుకున్నారు. దీంతో జమీందార్లు, కులీనులు, పెద్ద జాగీర్దార్ల అహంకారం పెరిగిపోయింది. హింగోలి జిల్లాలో రెసిడెంట్ ఒక తిరుగుబాటును అణిచివేసేందుకు దళాలను పంపవలసి వచ్చింది. సమకాలీన రికార్డుల ప్రకారం నాసిర్-ఉద్-దౌలా పాలనలో దారి దోపిడీలు, దోపిడీ, హత్యలు, భూ కబ్జాలు పెరిగాయి.
లంచం, అవినీతి సర్వసాధారణమైంది. జమీందార్లు కూలీలను దోచుకున్నారు. నిజాం మంత్రి ఫాతుల్లా ఖాన్ మాట్లాడుతూ బ్రిటిషు అధికారులను ఉపసంహరించడం వల్ల ఇవన్నీ జరిగాయని చెప్పాడు. పద్దెనిమిది వందల ముప్పై ఐదులో ఈస్ట్ ఇండియా కంపెనీ డైరెక్టర్లు ఎదురు తిరిగారు.
హైదరాబాద్ రాష్ట్రంలో శాంతిభద్రతల విచ్ఛిన్నమయ్యాయని, ఈ దుశ్చర్యలను విస్మరించలేమని బ్రిటిషు ప్రభుత్వానికి లేఖ రాశారు.
ప్రతిస్పందనగా నాసిర్-ఉద్-దౌలా రెవెన్యూ అధికారుల కార్యకలాపాలను పర్యవేక్షించడానికి,
వారి దమనకాండను అణచివేయడానికి, న్యాయాన్ని నెలకొల్పేందుకు రాష్ట్రంలోని వివిధ జిల్లాలకు కొంతమంది ప్రభుత్వ ఉద్యోగులను రహస్య సేవకులుగా నియమించాడు.
అయితే ఈ సేవకులు తక్కువ ర్యాంక్ కలిగిన నిరక్షరాస్యులైన మన్సబ్దార్లు, సైనికాధికారులు కావడంతో ఈ వ్యవస్థ విఫలమైంది. ఈ సేవకులు తాలూక్దార్ల ఏజెంట్లుగా మారి ప్రైవేటు వ్యక్తుల నుండి డబ్బును దోచుకోవడం మొదలుపెట్టారు. నాలుగు సంవత్సరాల తరువాత కోర్ట్ ఆఫ్ డైరెక్టర్స్ మళ్లీ ఇలాంటిదే ఇంకో లేఖ రాశారు. నాసిర్-ఉద్-దౌలా తమ్ముడు ముబారిజ్ ఉద్ దౌలా భారతదేశంలోని వహాబీ ఉద్యమంతో ప్రేరణ పొందాడు. అతను దేశంలో బ్రిటిషు ఉనికిని అసహ్యించుకున్నాడు. వారిని, నిజాంను పడగొట్టాలని అనుకున్నాడు. అతను కర్నూలు నవాబు అయిన రసూల్ ఖాన్తో ఒప్పందం కుదుర్చుకున్నాడు.
Hyderabad resident James Stewart Fraser తన ఏజెంట్ల సహాయంతో వారి ప్రణాళికలను అడ్డుకున్నాడు. ముబారిజ్ ఉద్ దౌలా
నాసిర్ ఉద్ దౌలాపై కుట్ర చేశాడని ఆరోపించాడు. పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిది జూన్ పదిహేను నా ముబారిజ్ ఉద్ దౌలా ప్యాలెస్పై దాడి చేయాలని నాసిర్-ఉద్-దౌలా ఆదేశించాడు. తద్వారా ముబారిజ్ ఉద్ దౌలాను అరెస్టు చేసి గోల్కొండ కోటలో ఉంచాడు. అతను పద్దెనిమిది వందల యాభై నాలుగులో మరణించే వరకు జైల్లోనే ఉన్నాడు.
ప్రధాన మంత్రి సిరాజుల్ ముల్క్ పద్దెనిమిది వందల యాభై మూడు లో ఆయన మరణించే వరకు తదుపరి ప్రధాన మంత్రి సాలార్ జంగ్ ఒకటి యొక్క మార్గదర్శకత్వంలో నాసిర్-ఉద్-దౌలా ఆధునిక రెవెన్యూ పరిపాలన వ్యవస్థను స్థాపించాడు.
రాజ్యాన్ని పదహారు జిల్లాలుగా విభజించాడు. దీన్ని పౌర పరిపాలనకు బాధ్యత వహించే తాలూక్దార్ నిర్వహిస్తాడు.
పద్దెనిమిది వందల నలభై ఆరులో నాసిర్-ఉద్-దౌలా హైదరాబాద్ మెడికల్ స్కూల్ను స్థాపించాడు.
దీనిని ఇప్పుడు ఉస్మానియా మెడికల్ కాలేజీగా పిలుస్తారు. అతను వైద్య రంగంలో పురుషులు, మహిళలు ఇద్దరినీ నియమించటానికి ఆసక్తి చూపించాడు. పద్దెనిమిది వందల యాభై డిసెంబరు ముప్పై ఒకటి నాటికి నాసిర్-ఉద్-దౌలా బ్రిటిషు వారికి తీర్చాల్సిన అప్పులు ఇండియన్ రూపీ డెబ్బై లక్షలకు చేరుకుంది.
పద్దెనిమిది వందల యాభై రెండు మధ్య నాటికి
అతను తన సొంత అధికారులకు జీతాలు చెల్లించడం కష్టమైంది.
పద్దెనిమిది వందల యాభై మూడు లో governor general the Earl of Dalhousie పాలనలో బ్రిటిషు ప్రభుత్వంతో ఒప్పందం కుదుర్చుకున్నాడు.
ఈ ఒప్పందం ప్రకారం బేరార్ ప్రావిన్స్ను బ్రిటిషు వారికి అప్పజెప్పాడు. బదులుగా బ్రిటిషు వారు అతడి అప్పులను రద్దు చేయడానికి అంగీకరించారు. బ్రిటిషు వారు నిజాం అధికారుల జీతాలు కూడా చెల్లించారు. నాసిర్ ఉద్ దౌలాకు ఇద్దరు నిక్కా భార్యలు ఉన్నారు. అతని మొదటి భార్య దిల్వరున్నిసా బేగం, అతని దర్బారులోని అధికారి కుమార్తె. అతని రెండవ భార్య తన ప్యాలెస్లో పనిచేసే దిగువ స్థాయి అధికారి కుమార్తె. అతడికి ఇద్దరు కుమారులున్నారు. పద్దెనిమిది వందల ఇరవై ఏడు అక్టోబరులో జన్మించిన అఫ్జల్ ఉద్ దౌలా దిల్వరున్నిసా బేగానికి పుట్టిన కుమారుడు. రెండవ కుమారుడు రోషన్ ఉద్ దౌలా పద్దెనిమిది వందల ఇరవై ఎనిమిది మార్చిన రెండవ భార్యకు జన్మించాడు.